పార్లమెంట్ సభ్యురాలు ప్రియాంక గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులు రమేష్ బిధూరిపై చర్యలు తీసుకోవాలని టీపీసీసీ నాయకుడు ప్రకాష్ డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లా స్టేషన్ రోడ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం ముందు సోనియా గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులు పార్లమెంట్ సభ్యులు రమేష్ బిధూరిని బీజేపీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని నల్ల బ్యాడ్జీలతో కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. బీజేపీ నాయకులు ప్రజల పట్ల ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారని దేశరత్తు బీజేపీ పార్లమెంట్ సభ్యులు రమేష్ ప్రియాంక గాంధీకి బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకుంటే బీజేపీ నాయకులను రోడ్ల మీద తిరగకుండా అడ్డుకుంటామని.
పార్లమెంట్ సభ్యురాలు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ ప్రియాంక గాంధీ గారి పైన ఢిల్లీలో మాజీ పార్లమెంట్ సభ్యుడు రమేష్ బీదూరి అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని స్టేషన్ రోడ్డు గాంధీ బొమ్మ దగ్గర కొండా దంపతుల ఆదేశానుసారం ఇలా నల్ల బ్యాడ్జీతోని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ మరీ ముఖ్యంగా ఏంటంటే ఇలా బీజేపీ వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పైన బురదలుతా ఉన్నారు. ఇవాళ గౌరవనీయుల ప్రియాంక గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు మా మా యొక్క మంచి పేరును వాళ్ళు వాళ్ళందరూ కూడా జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు. బీజేపీ వారు ఇవాళ బీజేపీ వారిని రోడ్ల మీద తిరగనీయం, ఇలా తరిమి తరిమి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా వరంగల్ నుండి ఇలా బీజేపీ నాయకులు ఇలా రోడ్డు మీదకి వచ్చి ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తూ దిష్టి బొమ్మలు దగ్ధం, ఇలా ధర్నాలు రాస్తారోకోలు చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా శాంతియుతంగా గాంధీ చూపిన మార్గంలో మేము నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇలా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవాళ మరీ ముఖ్యంగా ఏంటంటే రమేష్ బీదూరిని పార్టీ నుండి బీజేపీ పార్టీని సస్పెండ్ చేయాలని సందర్భంగా మేము కాంగ్రెస్ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఇలా ఆందోళన చేస్తాం. బీజేపీ వారిని రోడ్ల మీద తిరగనీయమని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.